హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో బెండకాయ సాంబార్ చేస్తున్నాను. ఆ టేస్టే వేరు కదా. ప్రాసెస్ అంతా కూడా చూపిస్తాను మీకు. పొయ్యి మీద పాన్ పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకుందాం. బెండకాయ ముక్కలు పైన నల్లగా వచ్చే వరకు కూడా ఇందులో మనం ఫ్రై చేసుకుందాం. బెండకాయ వేగడానికి పైన మూత క్లోజ్ చేసుకుందాం. బెండకాయ ముక్కలు మగ్గిపోయినాయి, పక్కా తీసేసుకుంటున్నాను. అదే పాన్లో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఆల్రెడీ మనం కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకుని కూడా మగ్గించేసుకుందాం. బెండకాయ సాంబార్ చాలా అంటే చాలా బాగుంటుందండి. టమాటాలు అయితే ఈ విధంగా మగ్గిపోయినాయి. ఆల్రెడీ కుక్కర్లో విజిల్ వేసుకున్న పప్పు అండి ఇది. ఆల్రెడీ మనం ఉడకబెట్టుకున్న పప్పు ఇందులో వేసేసుకున్నాం. చూసారు కదా, పప్పు అయితే వేసాను. ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్న టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాము. చూసారు కదా, మనం ఆయిల్లో మగ్గించుకున్న బెండకాయ ముక్కలు, బెండకాయ సాంబార్ కదండి ఇది. ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండు, మన సాంబార్కి సరిపడ్డంత కారం కూడా ఇందులో వేసుకుందామండి. సాంబార్కి సరిపడ్డంత ఉప్పు, దీంట్లోనే జీలకర్ర, ధనియాల పొడి, సాంబార్ పొడి, జీలకర్ర, ధనియాల పొడి. చూసారు కదా, ఇందులో కొబ్బరి పొడి కూడా వేస్తానండి. పూర్తిగా ఆప్షనల్ అండి ఇది. నాకైతే కొబ్బరి అంటే ఇష్టమని వేసుకుంటున్నాను. మీరు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ కూడా చేసుకోవచ్చు. ఇందులోనే కొత్తిమీర కూడా వేసుకుందామండి మనం. సూపర్ అంటే సూపర్ ఉంటుంది బెండకాయ సాంబారు. నాకైతే చాలా ఇష్టం. ఇంకేమీ లేకుండా ఉత్తి బెండకాయతోనే సాంబార్. సాంబార్ పోపు పెట్టేద్దామండి. ఇంకో స్టవ్ మీద బాండి పెట్టుకున్నాను. స్టవ్ మీద సాంబార్ మరుగుతుంది. జీలకర్ర, ఎండుమిరపకాయ, ఎల్లుల్లిపాయ, ఆవాలు, మెంతులు, కరివేపాకు. సాంబార్ టేస్ట్కి ఇంగువ అండి. ఇంగువ వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూడండి, కొంచెం లైట్గా చిటపట్లాడిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం.
దీన్ని మనం సాంబార్లో వేసేసుకుందాం. ఓకేనండి, ఈ పద్ధతిలో ఒకసారి బెండకాయ సాంబార్ చేసి చూడండి. సాంబార్ ఇష్టపడిన వాళ్ళు కూడా ఇష్టపడతారు. సో సాంబార్ బాగా మరగాలి. సిమ్లో పెట్టాను కదా, టైం పడుతుంది. కొబ్బరి తురుము, ఇంగువ ఇవన్నీ కూడా వేసాం కదండి, చాలా బాగుంటుంది సాంబారు. ఓకేనా? మీకు గనక సాంబార్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. బాయ్ అండి.